సభకు నమస్కారం. రైతు బాంధవులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈనాటి సభకు అధ్యక్షత వహించిన యంగ్ డైనమిక్ లీడర్ చిత్తూరు పట్టణానికి, చిత్తూరు నియోజకవర్గానికి కూడా ఈరోజు గురజాల గర్వకారణం. ఎందుకంటే పక్క నియోజకవర్గాల వాళ్ళు మాకు ఇటువంటి ఎమ్మెల్యే లేదని బాధపడే పరిస్థితి ఈరోజు ప్రాక్టికల్గా కనబడుతూ ఉంది. మీరు అందరూ అబ్జర్వ్ చేస్తారు. పనిచేసే నాయకుడు, అందరినీ కలుపుకొని పోయే నాయకుడు. ఇది ఒక రకంగా చిత్తూరు కొరం మన ఏడు జిల్లాల్లో ఏడు కాన్స్టిట్యున్సీలో కూడా చిత్తూరు జిల్లా ప్రజలకి గురజాల ఒక వరంగా ఈరోజు తయారైనారు. తనక వందల కోట్ల ఆదాయం వ్యాపారం ఉన్నా కూడా బెంగళూరులో వాటన్నిటినీ విడిచిపెట్టి త్యజించి ఈరోజు తన తన మనుషులు, తన మండలం, తన జిల్లా, తన పార్టీ, తన కాన్స్టిట్యున్సీ వాళ్ళకి సేవ చేయాల్సిందో ఇక్కడికి రావడం అందరికీ ఆనందకరం. ఇకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఒక వ్యత్యాసాన్ని మన వాళ్ళందరూ గుర్తించాలా. మీరందరూ కూడా ఇతరులకు చెప్పగలగాల. ఎందుకంటే లాస్ట్ టైం రెండున్నర వెయ్యి అడిగితే రెండున్నర వెయ్యికి పోయినా కూడా మామిడి పంట రేట్లని రైతుల్ని ఎవరు పట్టించుకోలే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో, అవునా కాదా? కదా, ఎలాంటి సబ్సిడీ ఇవ్వలే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము నాలుగు వేల రూపాయలు ఇస్తే కూడా అవతల వాళ్ళు కామెంట్ చేస్తా అంటే మనం చూస్తాం, అది కరెక్ట్ కాదు. మనం చెప్పింది చెప్పినట్టు ఇచ్చినాం. ఫ్యాక్టరీ దగ్గర వాళ్ళ మెడలు వంచి తీసుకునే పాలసీ మీరు తీసుకోవాలా. ఇకపోతే రెండు మనమే ఈ ర్యాంపులకి సప్లై చేసి రైతులందరూ కూడా మీరు మూడు రూపాయలకి రెండు రూపాయలకి వాళ్ళకి ఇచ్చేస్తే ఫ్యాక్టరీ వాళ్ళని మనం డబ్బు అడగాలంటే ఎలా అడుగుతాం? మీరు ఇవ్వకుండా కరెక్ట్గా అందరూ ఉంటే మన ఫ్యాక్టరీ వాళ్ళ మెడలు వంచేదానికి ఉంది. మనలో మనమే ఐకమత్యం లేకుండా కొంతమంది రైతులు కూడా ఈ ర్యాంప్ వ్యాపారం చేసి అందరినీ రైతులంతా కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. తద్వారా ఈరోజు మనకు రేట్లు తగ్గిపోతాయి. వాళ్ళు ఇచ్చే రేట్లు మీరు మూడు రూపాయలకి అమ్మినారు కదా, మా దగ్గరికి వచ్చే ఫ్యాక్టరీలో మాత్రం ఎలా ఎనిమిది రూపాయలకి అడుగుతాను వాళ్ళు క్వశ్చన్ చేస్తాం ఫ్యాక్టరీ వాళ్ళు. ఈరోజు మనకి జిల్లాలో ఒక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్ ఉన్నాడు. ఇక్కడ ప్రతి ఫ్యాక్టరీ కూడా అన్నీ కూడా సక్రమంగా లేకుండా ఫ్యాక్టరీ చేయాల్సిన అంటే ఇప్పుడు వాళ్ళ ఒక నీళ్లు బయట వదలాలంటే పొల్యూషన్ క్లియర్ చేసి బయటకు వదలాలి నీళ్లు. అలాంటిది ఏమీ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఏమీ పెట్టకుండా మన వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. అంటే ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ కూడా ఆరోగ్యపరంగా ఇబ్బంది పెడుతున్నారు. మన అందరం కూడా వాళ్ళని క్వశ్చన్ చేయడానికి అవకాశం, వాడు రేట్ ఇవ్వకపోతే వాడిని ఆపే అవకాశం అధికారం కూడా మనకుంది. ఏ విధంగా అయినా వాడిని బ్లాక్మెయిల్ చేసైనా రైతులు, ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు ఒక ఎంప్లాయీకి జీతం రాలేదు, ఫిట్మెంట్ రాలేదంటే పోయి స్ట్రైక్ చేస్తున్నాడు. అదే ఈరోజు రైతు కానీ స్ట్రైక్ చేస్తే దేశమే అల్లాడిపోవాలి. రేపు అన్నం పెట్టేదానికి అన్నం ఇచ్చేవాడు కూడా ఎవడు ఉండడు. రైతులు కానీ ఈ దేశంలో స్ట్రైక్ చేస్తే, ఒక్క క్రాప్కి స్ట్రైక్ చేసినా ఎవరు కూడా ఈ దేశమే అన్నం లేకుండా పడిపోతుంది. అటువంటి పరిస్థితి. అంత సేవ చేస్తున్న రైతులకి ఏ విధంగానూ న్యాయం జరగకుండా ఉంది. కానీ చంద్రబాబు నాయుడు అనునిత్యం ప్రతిరోజు రైతుల గురించి, యువత గురించి, మహిళల గురించి ఆలోచిస్తూ ఒకటిన్నర సంవత్సరం కాకముందే ఆయన ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి ఈరోజు ప్రిపేర్ అయిపోయింది మనం, ఈరోజు గవర్నమెంట్ ప్రిపేర్ అయిపోయింది, దాని తగ్గ అన్ని కూడా ఇప్పటికే జరిగిపోయినాయి. అంటే రెండు ఇరవై లక్షల ఉద్యోగాలు మనకు గ్యారంటీ ఉంది. రైతులకి ఈ విధంగా ఆలోచించి మనం నాలుగు రూపాయలు కానీ అన్ని ఇవ్వడం కూడా కరెక్ట్గా జరిగింది. ఆయన టెక్నాలజీ ముందుకు తెస్తుంటే ఇప్పుడే మన అగ్రికల్చర్ ఐడి గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు టెక్నాలజీని అన్నింటినీ మనకి ఇస్తుంటే మనం వాడుకోకుండా ట్రెడిషనల్గా మనం ఏ పద్ధతిలో పోతున్నాం ఆ పద్ధతిలో పోతున్నాం. అలా కాకుండా యువత ముందుకొచ్చి వ్యవసాయ పద్ధతులు, నూతన పద్ధతులు, నూతన పరికరాల గురించి ఆలోచించి కనుక్కొని వాటినన్నిటి కూడా మన ప్రాంతంలో కొంత ఎక్కువగా ఉంటే కోఆపరేటివ్ సిస్టంలో అయినా కొనుక్కొని మనం అవన్నీ వెళ్తే మిగతా దేశాలన్నీ కూడా అగ్రికల్చరల్గా అన్ని విధాలా బాగుంటాయి. మన దేశం మాత్రమే ఇబ్బందిగా నష్టాల్లో రైతులు బతుకుతున్నారు. ఈ రోజు కూడా చూస్తే కుప్పంలో మీరు ఈరోజు పేపర్లో వచ్చింది, మీరు చూసారు లేదో, ఎయిర్పోర్ట్ కోసం, ఎయిర్పోర్ట్ అంటే రైతుల కోసమే ఎయిర్పోర్ట్, కుప్పం ఎయిర్పోర్టు చిత్తూరు జిల్లాలోని రైతుల కోసమే చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేస్తున్నారు. అది రేపు మీరు ఫ్లవర్స్ ఫ్లోరికల్చర్ పండించినా, ఫ్రూట్స్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ పండించినా వీటన్నిటి కూడా మంచి ధరలు వచ్చే విధంగా ఈరోజు ల్యాండ్ పూలింగ్ కూడా కుప్పంలో జరిగిపోయింది ఎయిర్పోర్ట్, మీరు చూసే ఉంటారు అందరూ కూడా. ఇంత కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారికి మనం ఏమి ఇవ్వాలా, మనకు జరిగిన న్యాయాన్ని, మనకు వచ్చిన బెనిఫిట్స్ని అందరికీ చెప్పాలా. పోయిన గవర్నమెంట్ ఏం చేయలేదు, ఈ గవర్నమెంట్లో ఏం జరిగిందనేది మనం అందరం కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, లేకుంటే అధోగతి పాలవుతుంది అనేది మన వాళ్ళందరూ కూడా, ఇది మేము పార్టీ పరంగా ఏం కోరుకున్నాం, జరిగిన దాన్ని బట్టే మీరు మాట్లాడండి అందరూ కూడా. లాస్ట్ టైం ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగిందో కూడా, ఏం జరిగిందో దాన్నే మీరు మాట్లాడండి ప్రాక్టికల్గా. ఆ విధంగా చేస్తే రాష్ట్రం అభివృద్ధి పదంలో ఉంటుంది. చంద్రబాబు పద్దెనిమిది గంటలు ఈరోజు పనిచేస్తున్నారు ఆయన. ఆయనకు మనం సర్వదా ఈ రాష్ట్రం అంతా కూడా రుణపడి ఉంది. ఈ అవకాశాన్ని కల్పించిన మీకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.